సత్య గుమ్మం ముందు ముగ్గు చాలా అందంగా వేస్తూ ఉంటుంది. ఇంతలోనే వాళ్ళ నాన్న బయట నుండి వస్తూ అది చూసి, అమ్మ సత్య అసలు ఇంటికే మంచి కలొచ్చేసింది అని చెప్పేసి మాట్లాడుకుంటూ సరే సరే నువ్వు కానీ అని లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ ఉండి, వచ్చారా మీరు, అసలు కొంచెం ముందు వచ్చుంటే బాగుండేది, ఇందాక మంచి సీన్ మిస్ అయ్యారు మీరు అని చెప్పి తనంటుంది. అప్పుడు వెంటనే సత్య వాళ్ళ నాన్న ఉండి ఏంటది అని చెప్పి ఎంతో ఆతృతగా అడుగుతాడు. ఇంకా క్రిష్ చేసిందంతా వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ముద్దు పెట్టిన విషయం ఆ విషయం అంతా చెప్తూ ఉంటే ఇద్దరు సిగ్గుపడుకుంటూ ఇది మన జీవితంలో మర్చిపోలేని ఉగాది అని సంతోషపడుతూ ఉంటారు. తర్వాత క్రిష్ అయితే సత్య ముగ్గు వేసే దగ్గరకు వచ్చి ఆ ముగ్గుని చూసి ఇలా అంటూ ఉంటాడు, అబ్బబ్బా సత్య ముగ్గు ఏం వేసావు అసలు, అద్భుతంగా ఉంది, అయినా నీకు మొగుణ్ణి ముగ్గులోకి దింపడం రాదు కానీ ముగ్గు మాత్రం సూపర్గా దింపేశావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే సత్య ఇలా అంటుంది, చూడు ఇందాక నువ్వు చేసిన దానికే నా ఒళ్ళంతా మండిపోతుంది, నాకు కంపరంగా ఉంది, మళ్ళీ ఏం చేయాలని తయారయ్యొచ్చావు ఇక్కడికి అని చెప్పేసి అంటూ ఉండగానే క్రిష్ ఉండి చూడు ఇందాక నేను చేసింది మాత్రం అదంతా క్రియేటివిటీ అయ్యుండొచ్చు, కానీ ఆ లిప్స్టిక్ మాత్రం నీదే కదా, నీ పెదాల్ని తాకిన లిప్స్టిక్ నా చెంప మీదకి వచ్చింది చూడు, అప్పుడే అసలు ఏం ఫీల్ ఉంది తెలుసా, నువ్వు ముద్దు పెట్టిన ఫీలింగ్ వచ్చింది నాకు, నువ్వేమనుకోకుంటే ఆ లిప్స్టిక్ని నాకు గిఫ్ట్గా ఇస్తావా అని చెప్పేసి క్రిష్ అడుగుతూ ఉంటాడు. సత్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు క్రిష్ అలా అంటాడు, సీరియస్గా చూసింది చాలు కానీ నిజంగా కాంప్లిమెంట్ ఇస్తున్నాను, ఏది ఏమైనా నువ్వు వేసిన ముగ్గు మాత్రం సూపర్ అని చెప్పి అనగానే సత్య ఉండి ఇలా అంటుంది, చూడు నీ పొగడ్తల కోసము నువ్వు చెప్పే మాటల కోసము నేను ముగ్గు వేయలేదు, నా కోసం నేను సంతోషంగా ముగ్గు వేసుకున్నాను, అంతేకాని నీ పొగడ్తల కోసం నీ కోసం ముగ్గు వేయలేదు, నువ్వేం హైరానా పడిపోకు అని సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, నేను నిజంగా పొగుడుతున్నా కూడా నువ్వు ఇలా మాట్లాడతావా, ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి క్రిష్ అప్పుడే అనుకుంటాడు. ఏం చేస్తాడో నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching friends.